తెలంగాణలో టింగ్ టింగ్ అంటూ రైతుల ఫోన్లకు మెసేజ్ల మోత మోగిపోయింది. తొలి విడత రుణమాఫీ సక్సెస్ఫుల్ గా జరిగింది. రైతులతో పాటు కాంగ్రెస్ శ్రేణులు సంబరాల్లో మునిగిపోతుంటే ప్రతిపక్షాలు మాత్రం ఫుల్ ఫైర్ మీదున్నాయి. ఏం చెప్పారు, ఏం చేశారు, అంతా పెద్ద బోగస్ అంటూ రుణమాఫీపై నిప్పులు కక్కుతున్నారు. మాటలతోనే కాదు, ట్వీట్లతో కూడా అధికార పార్టీపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీంతో రాష్ట్రంలో మళ్లీ మాఫీ మంటలు చెలరేగాయి.
మాఫీ కాదు మోసమంటోన్న బీజేపీ. తెలంగాణలో రుణమాఫీ ఓ పండుగలా జరిగింది. తొలి విడతలో భాగంగా లక్ష రూపాయలు మాఫీ కావడంపై రైతులు ఫుల్ ఖుషీ అయ్యారు. పెద్ద ఎత్తున వేడుకలు చేసుకున్నారు. టపాసులు పేలుస్తూ స్వీట్లు తినిపించుకుంటూ గట్టిగా సెలబ్రేట్ చేసుకున్నారు. ఇక కాంగ్రెస్ శ్రేణులైతే ఓ రేంజ్లో పండగ చేసుకున్నారు. కాంగ్రెస్ మాటిస్తే శిలాశాసనం, ఇప్పుడు తెలంగాణ దేశానికే ఆదర్శమంటూ రుణమాఫీ సందర్భంగా ఫుల్ హ్యాపీగా మాట్లాడారు సీఎం రేవంత్ రెడ్డి. తన జీవితంలో ఇదొక మరుపురాని రోజన్నారు. ఏకకాలంలో పెద్ద ఎత్తున రుణమాఫీ చేయడం గొప్ప వరంగా భావిస్తున్నానన్నారు సీఎం.
ఈ పదహారు సంవత్సరాల సుదీర్ఘమైన రాజకీయ ప్రయాణంలో నా జీవితంలో మరుపురాని రోజు ఈ రోజు. మీ సమక్షంలో ఉండి లక్షలాది మంది రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసే భాగ్యము, గొప్ప అవకాశము నాకు కలిగింది.
ఇక రైతులతో వీడియో కాన్ఫరెన్స్లో ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు సీఎం రేవంత్ రెడ్డి. వరంగల్లో రుణమాఫీపై మాటిచ్చాం, అదే వరంగల్లో thanks meet పెడతామన్నారు. రాహుల్ గాంధీని ఆహ్వానించి కృతజ్ఞతలు తెలుపుతామన్నారు. ఇరవైన ఢిల్లీ వెళ్లి ప్రస్తుత పరిస్థితులను వివరించి కృతజ్ఞత సభకు రావాల్సిందిగా కోరతామన్నారు. ఆ సభను విజయవంతం చేయాల్సిందిగా రైతులను కోరారు రేవంత్ రెడ్డి.
అదే ఆర్ట్స్ కాలేజీలో మళ్ళా ఐదు లక్షల మందితో మీటింగ్ పెడదాం, ఆ రాహుల్ గాంధీని పిలిచి.
ఓకే సార్, మీరు పెడదాం సార్, కంపల్ తప్పకుండా పెడదాం సార్.
మళ్ళీ మీరు అందరు రైతులు వస్తారా?
చాలా మంది వస్తాం సార్.
మీ తరఫున ఢిల్లీ పోయి మేము రాహుల్ గాంధీ గారిని పిలవచ్చా వరంగల్కు రమ్మని?
ఓకే సార్, కంపల్సరీ నేను వస్తా సార్. మేమందరం మా రైతులందరినీ తీసుకొని వస్తాం సార్.
ఇక రుణమాఫీపై ప్రతిపక్షాలు మంచి ఫైర్ మీదున్నాయి. రుణమాఫీ పేరిట రేవంత్ సర్కార్ తెలంగాణ రైతులను మోసం చేసిందన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. రైతు బంధు కింద జూన్ నెలలో ఇవ్వాల్సిన ఏడు వేల కోట్ల రూపాయలను రుణమాఫీకి దారి మళ్లించారని సోషల్ మీడియా ఎక్స్ వేదికగా నిప్పులు చెరిగారు. హక్కుగా రైతులకు రావాల్సిన రైతు బంధు నిధుల్లోంచి కొంత విధిల్చి రుణమాఫీ చేస్తున్నట్లు పోజులు కొడుతున్నారని ఎద్దేవా చేశారు. నలభై లక్షల మందికి పైగా రైతులు లక్ష దాకా రుణం తీసుకుంటే ఆ జాబితాలో పదకొండు లక్షల మందినే ఎలా ఎంపిక చేస్తారని కేటీఆర్ ప్రశ్నించారు. రెండు వేల పద్నాలుగు పద్దెనిమిదిలో కేసీఆర్ చేసిన రుణమాఫీతో పోలిస్తే ఇప్పుడు పావు వంతు రైతులకే మాఫీ దక్కిందంటూ మండిపడ్డారు. బీజేపీ నేత కేంద్ర మంత్రి బండి సంజయ్ సైతం రైతు రుణమాఫీపై నిప్పులు కక్కారు.
ఏం చేశారని ఉత్సవాలు చేసుకుంటున్నారంటూ మండిపడ్డారు. ఖరీఫ్, రబీ సీజన్లలో రైతులకు దక్కాల్సిన రైతు భరోసా డబ్బుల్ని మళ్లించారని విమర్శించారు. పంట నష్టానికి పరిహారం ఇవ్వకుండా కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తోందన్న బండి రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ కోసం రుణమాఫీ డ్రామా ఆడుతోందంటూ ఫైర్ అయ్యారు. రైతులకు పదిహేను వేల రైతు భరోసా, రైతు కూలీలకు పన్నెండు వేల ఆర్థిక సాయం ఎప్పుడిస్తారో చెప్పాలని ఎక్స్ వేదికగా అధికార కాంగ్రెస్ ని క్వశ్చన్ చేశారు సంజయ్. మొత్తంగా రైతు రుణమాఫీ చేశామంటూ కాంగ్రెస్ సంబురాలు చేసుకుంటుంటే ప్రతిపక్షాలు మాత్రం అధికార పార్టీపై తీవ్ర విమర్శలు చేస్తోంది. మరి ప్రతిపక్షాల విమర్శలపై అధికార పార్టీ నేతలు ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి.